నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో మోకాళ్ళ నొప్పులకండి, mokalla noppulu వస్తే ఫస్ట్ మనం ఏం చేస్తాం, ఏమైనా ఎక్స్రేకి వెళ్తాం, లేదు అంటే ఎక్స్రే ఏదైనా ప్రాబ్లం ఉంటే పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం, లేదంటే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటాం. సో బెస్ట్ సొల్యూషన్ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలామంది చెప్పాను, క్యాబేజ్ ప్యాక్ అనేది చాలా మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. అది అసలు క్యాబేజ్ ప్యాక్ నేను జస్ట్ బై మౌత్ చెప్పేశాను, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే విషయాన్ని చాలా వరకు నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్ అడిగారు నన్ను. సో వాళ్ళ కోసమే స్పెషల్లీ ఈ వీడియో. ఎవరికైతే సరే ఇప్పుడు యంగ్స్టర్స్లో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి, పెద్దవాళ్ళలో అంటే బోన్ డెన్సిటీ తగ్గడం వల్ల కానీ, అధిక బరువు ఉండటం వల్ల కానీ, ఏజ్ ఫ్యాక్టర్ వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే ఓకే. బట్ యంగ్స్టర్స్లో కూడా మోకాళ్ళ నొప్పులు రావడం ఏంటి, అది కూడా మనకి స్టార్టింగ్లో మోకాళ్ళ నొప్పులు వచ్చాయనుకోండి, కూర్చొని లేచిన వెంటనే టక్ టక్ సౌండ్తో స్టార్ట్ అవుతాయి. మనం ఏంటంటే ఒకటేసారి విపరీతమైన నొప్పులు అయితే రావండి. మనం ఏదన్నా నరం కంప్రెస్ అవ్వడం వల్ల ఏదన్నా నొప్పి, మోకాళ్ళ వెనక భాగం నొప్పి రావడం కానీ, లేదంటే ఇటు అటు నడుస్తున్నప్పుడు టక్ టక్ సౌండ్ రావడం కానీ, 2 నిమిషాలు కూర్చొని అలా లేచిన వెంటనే తిమ్మిరి పట్టేస్తూ ఉంటుంది, కాలు బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ స్టార్టింగ్ సిమ్టమ్స్. ఇవన్నీ మనం నెగ్లెక్ట్ చేస్తే క్రానిక్ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అప్పుడే ఆ గమ్ పోయిందని, సైనోవియల్ ఫ్లూయిడ్ పోయిందని, బోన్ అరిగిందని చెప్పేసి ఎన్నో కాంప్లికేటెడ్గా మనకి ఎక్స్రేలో అన్నీ తెలుస్తుంటాయి. ఆ ఎక్స్రే కూడా ఎప్పుడు వెళ్తారు జనాలు, పెద్ద ప్రాబ్లం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్స్రే తీయించుకోమంటే అందులో ఏదో ప్రాబ్లం కనపడితే అప్పటి వరకు వెళ్ళరు. నేనేమంటానంటే వన్స్ ఏ స్టార్టింగ్ స్టేజ్లోనే మోకాళ్ళ నొప్పి వచ్చినప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకుండా ఈ క్యాబేజ్ ప్యాక్ని పెట్టుకుంటూ, ఒకవేళ అధిక బరువు వల్ల వచ్చిందేమో మోకాళ్ళ నొప్పి అని చెప్పేసి, సో స్పెషల్లీ 70% బరువు రావడానికి మెయిన్ కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ 40% అయితే, ఒక 60 to 70% అధిక బరువు ఉండడం వల్ల కూడా మనకు మోకాళ్ళ నొప్పి వస్తుంది. సో అధిక బరువును కంట్రోల్ చేసుకోవాలంటే టైంకి తినాలి, కొద్దిగా స్ట్రెస్ఫుల్గా తినకుండా టైంకి తింటూ, అది కూడా తింటున్నప్పుడు మైండ్ఫుల్గా తినాలి. మనం తింటున్నప్పుడు మొబైల్ ఎదురుగా పెట్టుకుంటాం, తింటూ ఉంటాం, ఎంత తింటామో తెలియకుండా తినేస్తూ ఉంటాం. మైండ్ఫుల్గా తినడం అంటే అన్నిటిని పక్కన పెట్టి తింటున్నప్పుడు మంచిగా ఒక ప్లేట్లో అంతా మనకి కంఫర్టబుల్గా ఉన్న ఫుడ్ పెట్టుకొని దాంట్లో ఎక్కువ వెజిటబుల్స్ ఉండాలి, ఎక్కువ ఆకుకూర ఉండాలి, రైస్ తక్కువగా ఉండాలి, దాంతోపాటు కీరా ముక్కలు కానీ క్యారెట్ ముక్కలు కానీ ఫస్ట్ మనం తినడం విత్ ఫైబర్తో తిని, దాంతోపాటు రైస్తో పాటు ఆకుకూర ఏదైనా ప్రోటీన్ కర్రీస్ పప్పు కానీ రాజ్మా కర్రీ కానీ ఇలాంటి దాంతో లాస్ట్ ఆకుకూర ఫ్రైతో తిని తర్వాత మజ్జిగ తాగారనుకోండి, ఇలా బ్యాలెన్స్డ్ మీల్ చేయడం వల్ల మనకి వెయిట్ లాస్ ఈజీగా అవుతుంది అండ్ న్యూట్రిషన్ ప్రాపర్గా వెళ్తుంది. కాబట్టి దానివల్ల కూడా మనకు మోకాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇప్పుడు క్యాబేజ్ ప్యాక్ ఎలా చేయాలి, దాన్ని ఎలా అప్లై చేయాలి కూడా నేను క్లియర్గా చెప్తాను. సో క్యాబేజీ నేను చెప్పాను, చాలా మందిలో ఒకవేళ ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్లో చెస్ట్ సాగ్ అవ్వడం కానీ, ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు కూడా ప్రాపర్ మెయింటైన్ చేయకపోవడం వల్ల చెస్ట్ సాగ్ అయిపోయి లూజ్ అవుతుంటుంది. వాళ్ళకు కూడా బెస్ట్ సొల్యూషన్ నేను క్యాబేజ్ చెప్తుంటాను. అండ్ పొట్టకు కూడా స్ట్రెచ్ మార్క్సెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ క్యాబేజ్ ప్యాక్ పెట్టుకోండి, ఆ స్ట్రెచ్ మార్క్సెస్ పోతాయంటుంటాను. డెఫినెట్గా అండి, ఇది ప్రాక్టికల్గా ఎంతో మంది కేసెస్లో మనం చేస్తున్నాం కాబట్టి ఎన్నో రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీ వరకు నేను తీసుకొని రాగలిగాను. అట్ the same time మన ఆహార నియమాలు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ ప్రాపర్గా చేయాలి. దాని తర్వాత మనం ఈ క్యాబేజ్ పెడితే మాత్రం 100% బెనిఫిట్ ఉంటుంది మనకి. సో ఈ క్యాబేజ్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేస్తామో చెప్తాను. ఇలా ఫస్ట్ నీళ్ళు తీసేసుకోవాలండి. ఒక 300 ml అంత వాటర్ తీసుకొని, క్యాబేజ్ ఉంటుంది కదా, ఇప్పుడు మోకాలకి ఎలా పెడుతున్నామో అలాగే చెస్ట్ కూడా పెట్టేసుకోవచ్చు మనం. చెస్ట్ టైట్నెస్ కానీ చాలా మంచిది. అండ్ మోకాళ్ళ నొప్పులకైతే మనం ఇలా క్యాబేజ్ని లేయర్స్ లాగా తీసేసుకోవడం, లేయర్స్ లాగా తీసేసుకొని జస్ట్ వాటర్లో నింపేసుకోండి. ఇలాగా ఒక లూప్ ఫామ్ లాగా అవ్వాలన్నమాట క్యాబేజ్. క్యాబేజ్ చాలా బెనిఫిషియల్ మనకి. ఈవెన్ నేను చాలా మంది నెక్ పెయిన్ అని వస్తారు మా దగ్గరికి, ఎక్స్రేలు తీసుకొని, మేడం ఫిజియోథెరపీ చేయండి మేడం అంటుంటారు. కొంతమంది ఏదైనా విటమిన్స్ ఇంజెక్షన్స్ వేయండి మేడం, లేదంటే ఇంకేదైనా చేయండి మేడం, మాకు mokalla noppulu thaggalante చెప్పి యంగ్స్టర్స్ అండ్ పెద్దవాళ్ళు కూడా వస్తుంటారు. సో మనకి ఫిజియోథెరపీ అంటే మనం వ్యాక్స్ థెరపీ చేస్తాము, టెన్స్ మిషన్స్ పెడతా ఉంటాం. నేను ఫిజియోథెరపీ చేయడానికి ముందు ఫస్ట్ ఫుడ్ విషయంలో మంచిగా ఇప్పుడు సైనోవియల్ ఫ్లూయిడ్ కరిగిపోయింది అంటారు చూడండి, అలాంటప్పుడు నేను పొద్దున్న లేచిన వెంటనే 2-3 మునక్కాయ ముక్కలు తీసేసుకొని, మహాబీర విత్తనాలు అంటారు, బీర విత్తనాలు చాలా ఫేమస్. మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బీర విత్తనాలు వేసేసుకొని గ్లాస్ అంతా హాఫ్ స్పూన్ 1 స్పూన్ వేసుకొని గ్లాస్ నీళ్ళు నానబెట్టి తాగేస్తుంటారు, వాళ్ళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వస్తుంది. అదా కాదు, మునక్కాయ ముక్కలు 3-4 మునక్కాయ ముక్కలు తీసుకొని మహాబీర విత్తనాలు పావు స్పూన్, పుదీనాకులు 10 ఆకులు వేసుకొని రాత్రి నానబెట్టి 250 ml వాటర్లో మార్నింగ్ లేచి 2 నిమిషాలు మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి. అది న్యూట్రిషన్ పరంగా ఫ్లూయిడ్ని ఫామ్ చేయడానికి అండ్ బోన్ కెపాసిటీని పెంచడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. మునక్కాడలో మంచి కాల్షియం ఉంటుంది. కాల్షియం డెఫిషియన్సీ కానీ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల కూడా వచ్చిన నొప్పుల్ని మునక్కాయ ముక్కలతో మనం కవర్ చేసుకోవచ్చు. ఇలాగా మనం క్యాబేజ్ని ఒక 2 to 3 layers క్యాబేజ్ని మనం తీసేసుకుని లేయర్స్ లాగా ఇలా మనం నీళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక నువ్వుల నూనె కానీ, నేను తీసుకుంది ఉడుము నూనె, ఉడుము పట్టు అంటారు చూడండి, ఉడుము నూనె చాలా బాగా పనిచేస్తుందండి మోకాళ్ళ నొప్పులకి. బ్యాక్ పెయిన్ ఉన్నా నెక్ పెయిన్ ఉన్నా మీకు ఉడుము నూనె దొరికితే మాత్రం అల్టిమేట్గా అప్లై చేసిన విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇమీడియట్ పెయిన్ లాగేస్తుంది. అండ్ మీరు పెయిన్ కిల్లర్ వేసినా కూడా అంత సాటిస్ఫాక్షన్గా ఉండరు, అంత హ్యాపీగా పెయిన్ తగ్గుతుంది. ఉడుము ఆయిల్, ఉడుము నూనె అంట దొరుకుతుంది, అది దొరికితే తెప్పించుకోండి. ఒకవేళ ఉడుము ఆయిల్ అని చాలా మంది అనిమల్ ఆయిల్ కదా అని వాడరు, న్యాచురల్ ఆయిల్ కావాలనుకుంటారు. అప్పుడు కొద్దిగా ఆముదం నూనె, కొద్దిగా నువ్వుల నూనె, ఈ రెండు. ఇప్పుడు నేను తీసుకుంది ఉడుము నూనె, బట్ కామన్గా ఆముదం నూనె కొద్దిగా తీసుకోండి, దొరకకపోతే ఉడుము నూనె, మన నువ్వుల నూనె కొద్దిగా రెండు మిక్స్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ ఇంత తీసేసుకోండి, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి, చిటికంత పసుపు వేసేసుకోండి. సో దీంట్లోనే కొన్ని మెంతులు వేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్ని మంచిగా షేక్ చేసేసుకోండి. సో ఈ ఆయిల్ని దీంట్లో జాజికాయ దొరుకుతుందండి, నా దగ్గర అవైలబుల్గా లేక నేను పెట్టలేదు. జాజికాయ పౌడర్ కూడా అల్టిమేట్ రిజల్ట్ అండి. జాజికాయని ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది మీకు. ఆ జాజికాయ తెప్పించుకొని పౌడర్ ఫామ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జాజికాయ పౌడర్, ఇప్పుడు పసుపు ఎంత వేసాం దానికంటే డబుల్గా ఒక పావు స్పూన్ అంత పసుపు వేసామనుకోండి, ఇంత ఆయిల్లో ఒక జస్ట్ ఒక 100 ఒక 10 ml ఆయిల్లో కొద్దిగా మంచిగా కొద్ది పసుపు, పావు స్పూన్ అంత పసుపు, పావు స్పూన్ అంత జాజికాయ పౌడర్ అండ్ కొద్ది మెంతులు వేసేసుకొని కలిపేసుకోండి. ఉడుమాయిల్ దొరికితే ఉడుమాయిల్ బెస్ట్, లేదు అంటే నువ్వుల నూనె, ఆముదమా అన్న రెండు నూనెలు కలుపుకొని ఇలా చేసుకోండి. ఇందులో ఒక్క ఇంగ్రీడియంట్ వాము పువ్వు, పుదీనా పువ్వు అని దొరుకుతాయి. మీకు ఐడియా ఉందా? వాము పువ్వు, పుదీనా పువ్వు, జాజికాయ ఈ మూడు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. ఈ మూడింటిని తెప్పించుకొని ఆ మూడింటితో పాటు ఒక 150 ml ఆయిల్లో వేసేసుకోండి. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. 150 ml ఆయిల్లో 2 వాము పువ్వు బిళ్ళలు, మన కర్పూరం లాగా ఉంటాయి అవి, మన పుదీనా పువ్వు రెండు బిళ్ళలు, దాంతోపాటు మన జాజికాయ ఒక జాజికాయ దంచిన పౌడరు, దాంతోపాటు మెంతులు పావు స్పూను, పసుపు పావు స్పూను, అలా కలిపేసుకున్న ఆయిల్ని ఇప్పుడు క్యాబేజ్ వేడి చేస్తున్నాం కదా, ఇప్పుడు మీకు చెప్తాను ఎలా చేయాలనేది. సో ఇలా గోరువెచ్చగా అయిన క్యాబేజ్ ఉంది కదా, ఈ క్యాబేజ్లో నేను చెప్పాను కదా మీకు ఇంగ్రీడియంట్స్: వాము పువ్వు, పుదీనా పువ్వు, జాజికాయ పౌడర్, పసుపు, మెంతుల్ని ఉడుము నూనెలో కానీ లేదంటే నువ్వుల నూనెలో కానీ మన ఆముదం నూనెలో కానీ, నువ్వుల నూనె ఆముదం నూనె సమపాలంలో తీసుకొని రెండు కలిపేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. దాన్ని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని మనం మంచిగా ఇలాగా క్యాబేజ్ అంతా గోరువెచ్చగా ఉన్న క్యాబేజ్లో ఇలా పెట్టేసుకుంటాం అన్నమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి క్యాబేజ్. ఇలా పెట్టేసుకొని మంచిగా ఇలా అప్లై చేసుకొని, మరి ఇదే ఆయిల్ని ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము క్యాబేజ్ని, ఇదే ఆయిల్ని మోకాల కింద భాగంలో మసాజ్ చేయాలి. ఫస్ట్ మనం మోకాళ్ళ నొప్పులు అంటే ఏం చేస్తాం, మోకాళ్ళ పై భాగంలో మసాజ్ చేస్తాం కాదు, మోకాళ్ళ కింద భాగంలో మంచిగా, అది కూడా పైకి కాదు, మనం కింద నుంచి కిందికి లాగాలి, పిక్కల దగ్గర లాగాలి, పైనుంచి పిక్కల వైపుకు లాక్కొని అప్పుడు మోకాళ్ళ పై భాగంలో ఇదే ఆయిల్ రాసి అప్పుడు ఈ గోరువెచ్చని క్యాబేజ్ని మనం మోకాళ్ళ మీద పెట్టి మంచి డ్రై క్లాత్ కట్టేసేయండి. 100% చెప్తున్నాను, అల్టిమేట్ రిజల్ట్స్. అండ్ ఎంతో క్రానిక్ పెయిన్స్ని ఫిజియోథెరపీస్కి, పెయిన్స్ కిల్లర్స్కి వెళ్ళి చేయించుకుంటుంటారు. బట్ ఆ సొల్యూషన్ దొరక కొద్దిగా టెంపరీ సొల్యూషన్ దొరుకుతుంది, మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ వస్తూ ఉంటారు, ప్రతిసారి ఫిజియోథెరపీకి వెళ్తుంటారు. పాపం చాలా మంది మనీ వేస్ట్ అవుతుంది మేడం, మాకు అసలు సొల్యూషన్ దొరకట్లేదు అంటుంటారు. నా క్లినిక్ ఎవరు వచ్చినా కూడా బెస్ట్ సొల్యూషన్ ఫుడ్ విషయంలో వాళ్ళ శరీర తత్వానికి ఏదైతే సూట్ అవుతుందో ఆ శరీర తత్వానికి సంబంధించిన ఫుడ్ ఇస్తూ, అండ్ ఈ క్యాబేజ్ మాత్రం అల్టిమేట్ గుర్తుపెట్టుకోండి. నువ్వుల నూనె, ఆముదం నూనె రెండు సమపాలంలో తీసుకోండి, లేదు మీకు ఉడుము నూనె దొరికితే ఇంకా బెస్ట్. అలా 150 ml oil తీసుకొని ఒక జాజికాయని పౌడర్ ఫామ్లో చేసుకొని జాజికాయ వేసేసుకోండి, 2 వాము పువ్వు బిళ్ళలు 2 వేసేసుకోండి, పుదీనా పువ్వు బిళ్ళలు 2 తీసుకొని కొద్దిగా పావు స్పూన్ అంత పసుపు, పావు స్పూన్ అంత మెంతులు వేసుకొని అన్నీ కలిపేసిన దాంట్లో ఈ గోరువెచ్చగా వేడి చేసిన క్యాబేజ్కి మొత్తం ఇలా అప్లై చేసి అదే ఆయిల్ని మోకాళ్ళ కింద భాగంలో మంచిగా మర్దన చేసుకొని మోకాళ్ళ పై భాగంలో పెట్టి ఇలా పెట్టి దీన్ని కట్టేసుకుంటే మాత్రం, కట్టి ఒక 1 అవర్ ఉంచుకోండి, చాలా మంచి ఉపశమనం దొరుకుతుందండి. పెయిన్ ఫిల్ రిలీఫ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. సో దీంతో పాటు మనము పొద్దున్న లేచిన వెంటనే 2-3 మునక్కాయ ముక్కలు, 1 ఇంచు ముక్కలు 3, పుదీనాకులు 5 ఆకులు, మహావీర విత్తనాలు పావు స్పూను రాత్రి నానబెట్టేసుకొని మార్నింగ్ లేచాక 2 లేదా 3 నిమిషాలు గోరువెచ్చగా వేడి చేసి ఇవన్నీ ఫిల్టర్ చేసుకుని వాటర్ తాగండి. అల్టిమేట్ రిజల్ట్ అండి.
అండ్ ఆహార నియమాలు కూడా కొద్దిగా ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, నేను చెప్పాను కదా లంచ్ ఎలా ప్రిపేర్ ఎలా తినాలో ఆ ప్రాసెస్లో తీసుకుంటే మాత్రం మీకు మోకాళ్ళ నొప్పులు రాకుండా, అండ్ మోకాళ్ళ నొప్పి కోసం మనం చేసే రెమెడీ ఎన్నో బాడీలో ఉన్న బోన్స్కి ప్రొటెక్టివ్గా పనిచేసి back pains, neck pains, ankle pains, అదే మడమ నొప్పులు ఏమి రాకుండా కాపాడుకుంటూ హెల్తీగా ఉండొచ్చు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.